Hi hello friends, welcome back to our channel Smart Vinod Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. ఏం చేస్తున్నావు కడక? సో ఎస్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే భారతి మీద కొంచెం కోపడ్డాను కాబట్టి ఫేస్ ఎట్లో పెట్టింది. అవునా? అవునా? లేదులే, it's okay, sorry. చెప్పు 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 చెప్పు.
ఏం లేదు, నా జుట్టు ఎక్కువ రాలిపోతున్నది. ఏం లేదు, నా జుట్టు ఎక్కువ రాలిపోతున్నది. దీనివల్ల ఏ ఏమి ఎత్తుకో,
ఎత్తు ఎత్తుకో, పట్టుకో మరి.
నాకు పట్టుకునేకి రాదు, పట్టు ఎత్తుకో ఎత్తుకో.
మరి కావాలంటే మెంటల్ లేపుతుంది ఒకసారి మరి.
నా జుట్టు ఎక్కువ రాలిపోతున్నది చాలా రోజులయ్యా. అసలుకి నే నా నా జుట్టుతో నా సామాన్లు కూడా కొనేయడం స్టార్ట్ చేశాను అనమాట. అన్నీ ఊడిపోతున్నాయి. కొంచెం ఇంట్లో ఏమైనా చిట్కాలు ఉంటే చెప్పండి అబ్బా, జుట్టు ఎక్కువ రాలుతున్నది. బాబు
ఎస్, నేనే నేను చెప్పింది ఏది, నువ్వు చెప్పింది ఏది?
నేను నీతో మాట్లాడలేను, నేను మన వాళ్ళతో మాట్లాడుతున్నా,
అయితే నా సారీ
తీసుకోవడం లేదు నేను.
ఓకే, మా సారీ మా వద్ద పెట్టుకుంటాంలే. మంచి సారీ చెప్తే మరి.
ఇంకా ఎన్ని ఊడిపోతున్నాయి నా ఎంటికలు అల్లగా, బాధ అవుతున్నది. ఉండేదే కొన్నిగా, ఈ కొన్నిలా ఇంకా ఊడిపోతున్నాయిగా. ఉండేదే కొన్నిగా, ఈ కొన్నిలా ఇంకా ఊడిపోతున్నాయిగా.
ఎస్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి పది నలభై అయింది. సో మేమైతే
మా మా ఐరతల్లి అయితే ఎంత బాగుంది ఈ ఫోటోలో, భలే ముద్దుగా వచ్చేదనమాట. ఈ అమ్మ మాతో పాటు పని చేసి, ఓ మా అమ్మ ఒక పనికి వస్తే ఈ అమ్మ ఒక పని చేసుకుంటుంటది చూడండి.
అది చేతులు చూడు అట్లా చేసుకునేదిగా.
ఇంకా నేనేదో పొయ్యి వేద్దాం అనుకో, సరే మేమైతే పైకి వస్తుంది. మా ఉసుక తీసుకొని వచ్చాడే గంపలానా, గా ఈ గమ్మెల్లో ఉసుక తీసుకొని వచ్చాడే మా నాయన. ఉన్న ఉసుక కూడా దీంట్లోకి వేస్తాడో ఏంటో ఏమో. ఆ పొయ్యి కాడ ఉన్న ఉసుకల్లా పిడి ఏమి నువ్వే తెచ్చావులే, పిడికిలు పట్టుకొని అంత చేస్తున్నది గంపలేకైతే.
డాడీ సార్లే, వద్దు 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 వద్దు.
ఇంకా ఎంత కొత్త పొయ్యి రెడీ అవుతుంది.
అయితే కొత్త పెయ్యి కాదులే కానీ అదే కొంచెం వేరేగా తయారు అంతే. అవి మనం కొనుక్కొచ్చాం కదా, అవి సెట్ చేస్తాం ఫ్రెండ్స్. ముఖ్యంగా మెయిన్ ఇప్పుడు నా కంగారు ఏమంటే ఉసుక తీసి చూస్తున్నాం కింద గోడ ఏమన్నా అయ్యేది. అదే ఇది ఇది స్లాపు.
ఫస్ట్ ఈ కట్లు ఈ పెళ్ళలు తీస్తా.
ఇవైతే తీసుకొచ్చాం కదా మనము. ఇది కాక అక్కడ పెట్టిన గమేలు దాంట్లో కుసుగ్గా నింపుకో. సో అట్లే దాంట్లో కుసుగ్గా నింపుకొచ్చాను అనమాట. అవి ఆ గోడ దెబ్బతింటుంది అదే మీరు అందరూ చెప్తారు కదా, మీరు చెప్తుంటే మాకు కూడా ఒక ఐడియా ఉందిలేండి అన్న కూడానే. అది దాని పేరు ఏం పేరు, మన ఆడ కింద ఫెయి దెబ్బ గోడ స్లాబ్ దెబ్బతింటుంది వినోద్, నువ్వు మిద్ది మీద చేయకూడదు అని చెప్తుంటారు కదా, దానికోసమని ఇవన్నీ తెచ్చాం కదా మొన్న. సో ఇప్పుడు సెట్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు నా కంగారు ఏమంటే ఈలోపు ఏమన్నా అయ్యేదినేమో లోపల అని. ఇప్పుడు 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 ఉసుకు తీసి చూడాలా ఏమన్నా కిందికి ఏమన్నా బేబీ ఏమన్నా సంథింగ్ వేడి పోయిందా, ఏమన్నా చేంజ్ అయ్యేదినా, ఇట్లే ఉండదా లేకుంటే ఆడ ఏమన్నా చేంజ్ ఉండదా కింద నల్లగా అయ్యేదినా, ఏమనుకుంటున్నావు బేబీ నువ్వు?
అవును అవును, ఏమనుకోని మీద అదేమి ఏం కాకూడదని కోరుకుంటున్నాను ఫస్ట్ అయితే.
ఏం కాదులే,
ఇంకోటి ఈరోజు అయితే వాతావరణం అయితే మాత్రం చాలా చాలా మబ్బులు ఉన్నాయి అనమాట.
చల్లగా గా
మాడ ముచ్చుకోవడమే.
గా చల్లగాలి మాడమని ముచ్చుకోనదే మరి పడితే పడవచ్చు.
వాన వస్తుందేమో, రాత్రి వాన పడేది దాసాది నీకు.
నాకే ధ్యాస ఉన్నది, నీకు ధ్యాస లేదని నాన్న పద్దనంటే వాడు పన్నాక ధ్యాస ఉండే,
వాన పడేటప్పుడు దాసుండే, వాన పడినాక దాసుండే నీకు. మరి నాకు కూడా
నానే చెప్పింది ఫస్ట్ అంటున్నాను. ఏమన్నా డిఫరెన్స్ తెలుస్తుందా?
తీతునా గట్టిగా ఇదిగా
తీ ఇది
ఉసక
ఉసుకగా ఇట్లా నల్లగా గట్టిగా ఇదే కింద వరకు వేయలేకుంటుంది అన్న ఇప్పటికి నమ్మకం ఇంకా ఏం వేయలేకుంటుందిలే.
ఏ కింద వరకు వేలకుంటుంది పోయి ఉంటుంది. వాన పడిన దానికి కొంచెం నానేది పోయి కాదు తీస్తా.
ఒక సైడ్ నుంచి ఏం గుంత తీస్తావా?
ఒక సైడ్ నుండి తీసేది కాదు వినోద్, దీని మీద
కాదు మొన్న సైడ్ కనల్లా. అవు అంతే అంతేలే జరుగు మరి.
అంతే.
కాదు బేబీ నన్ను కన్ఫ్యూజ్ చేయొద్దు. ఇప్పుడు ఆ మొన్న ఆ ఉసుకంతా సైడ్ జరిపి కింద ఏమన్నా అయిందో చూడాలా. ఓకే
కాదు వినోద్, ఇది ఇంత ఒకటి తీద్దాము, తీసి గడ్డకు పెడతాము. గడ్డకు పెట్టిన తర్వాత మరి ఇది ఏమన్నా అంత ఇట్లా వేద్దాము, వేసి దీని మీద అది పెడదాము గమేలు. ఇది మొత్తం మొత్తం తీద్దామంటావా, కావుంటుంది అంటావా?
మొత్తం జరిపి చూద్దామని అంటున్నా.
సరేలే మరి ఆ షార్ట్ అంతా తీస్తా తీద్దాం ఒక సైడ్కి.
షార్టా కదా కట్టు ఉండదు కదా నన్ను పెట్టింది.
అవు కదా, అవు కరెక్ట్. షార్ట్ అవు షార్ట్ అయితే కొంచెం టైం పడుతుంది.
దానికి టైం
బాగానే దాపెట్టాను చూడు లాస్ట్కి, లేకుంటే కానీ పొయ్యి అంటిస్తుంటున్నాను. నువ్వు దాపెట్టేవన్నా అక్కడే గడ్డకు పెట్టి తిని పట్టు.
ఉసుకులా కూడా బాగానే ఉందే. సో చూద్దాం కింద ఏమన్నా, నాకు తెలిసి కింద వరకు జరుగు పాప, నువ్వు సైడ్ జరగమ్మా. ఈ కట్టిన కావాలని సేవ్ చేసి పెట్టింటాను సైడ్కి, ఈ పొద్దు వీడు ఎంత పనికి వచ్చాను.
ఇట్రా ఇట్రా.
గోడ ఏమన్నా అదే స్లాబ్ ఏమన్నా నిజంగా డ్యామేజ్ అయ్యేదంటారా చూద్దాం. నాకు తెలిసి లోపల భయం ఉండదులే కానీ
నాకు కూడా భయం అదే.
అంటే వంటలు కూడా ఎక్కువే చేసామన్నమాట. ఏమైనా
వేడేం వచ్చేది కింద వరకు నల్లగా వేయలేదా వరకాడది. సో నీట్గా చేసిన తర్వాత అయితే మనం మంట పెట్టిన కాడ, అదే పొయ్యి పెట్టిన కాడ ఇట్లా ఉండదు చూడండి, కొంచెం నల్లగా అయ్యేది అనమాట. కాదు డాడీ? ఆవు కొంచెం కొంచెం అంటే కొంచెమేలే. దాన్ని ఏం చేస్తే అది చేస్తుంది పిల్లగా. పాపా ఎబ్రే
లే లే కట్ట తీసుకొని వేస్తాను చూడు పా.
ఇక్కడ నాన్న. సో
ఇదే ఉసుకిట్లు ఇగ్గుదామా మరి?
మరి అదే చెప్పింది నన్ను ఇప్పుడు ఇంతసేపు చెప్పింది నీకేమర్థమే?
ఇవి బొగ్గు ఇంచేపు చెప్పింది అర్థమయ్యేదిలే. ఈ బొగ్గులన్నీ కన్నీకి తీస్తాను ఉండు.
పట్టుగా పట్టుగా కూసుకోవద్దానా కూర్చో. కాదు బేబీ, మనం ఇంతకుముందు పెయ్యి ఆడబెట్టిందో ఆటకాను కరెక్ట్ మనకి కరెక్ట్ సరిపోయింది అనమాట. అప్పుడు అర్థాని అవసరం ఏముండదు, ఇట్లా అంటే వచ్చేలేవా దిసేది ఏంటి వాళ్ళు వచ్చిన బొగ్గలు కాదు, ఒకటి ఒకటి ఎర్రాలంటే ఆడవుతుంది ఇట్లా. అది అటువే చక్క వద్దురా, నీ హెల్ప్ ఏం అవసరం లేదు మాకు అక్కడ బో.
నువ్వే నువ్వేసి కదా నాకు
ఉసుక చేసుకుందాం, ఎట్లయితే ఉసుకలేక చేతులు పెడదామని కదా.
అది వా పాప పాప చూడు ఫ ఫ ఫ ఫ ఫ
రెడీగా
ఇంకా ఇప్పుడైతే గమేలి ఇనుప పొయ్యి తీసుకురా వినోద్.
అంటే ఏమైలేదు, జస్ట్ వేడి అయితే వేడి తగిలినట్టు అయితే తెలుస్తుంది అనమాట.
తగలేదు.
కొంచెం నల్లగా అవుతుంది కదా అంతే, ఏమి లే పొక్కులు లెక్కలు వేయడము అట్లేం అయ్యలేదు.
అట్లా జరుపు, ఏం పైన పెట్టేవే అట్లా అట్లా అను దింపాలి ఇంకా పెట్టు.
ఇంకా దింపాలా? పెడతానున్నామా.
కాదే పొయ్యి పెట్టి చూద్దాందే. ఇనుప పొయ్యి పెట్టు.
పెయ్యి అయితే పెట్టేశాము కదా.
ఈ పొయ్యిలో కూడా కొంచెం ముసుకేయాల.
మరి ఇప్పుడు ఉసుకే అట్టుంది వాళ్ళ.
ఇదే చేద్దాం ఇట్లా. చాలే చాలు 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 ఇంకా.
ఏయ్ ఏమే నన్ను తంతావా?
నేను ఎంత నీట్గా చేస్తున్నా నీ చేయి పడందే నీకు నిదానం ఉండదు కదా నీ ప్రాణము.
అంతే అంతే.
అయిపోయినా రా మరి. ఇంకా లాస్ట్కి సతాయిచ్చి సతాయిచ్చి మా పాప అయితే మాత్రానికి ఇట్లా కూర్చునేదే ఏటు పడుతుండే కదా. ఐరా ఐరా ఇట్లా తినేదుంటే ఊకుంటావా? లేకుంటే ఊకోవా? ఏడుస్తావా? నాకు ఒకటి అమ్మా, అమ్మా నా బిడ్డది ఎంత పెద్ద మనసు, ఒకటి అడిగితే రెండు ఇచ్చింది. లే ఇవి నాది అంత కసు కొడతానులే ఇంకా.
సో ఫ్రెండ్స్ పొయ్యి వేయడం అయితే అయిపోయింది. మ్యాక్సిమం అంత బాగానే వచ్చింది అనుకుంటున్నాం. సో ఒకసారి వంట చేస్తే అర్థమవుతుంది భారతికి, కట్టలు పెట్టేకి కానీ తీసేకి కానీ దించేటప్పుడు కానీ పెట్టిన కుండ ఎట్లుంటుంది అనేది నువ్వే చూస్తున్నాలా.
చూడాల ఈరోజు వంట చేస్తే అర్థమవుతుందిలే వినా.
స్లా అవు ఈరోజు ఎట్లా భారతీ ఛానల్ వీడియో చేయాలా. అండ్ ఇంకోటి ఏంటంటే స్లాబ్ వేసిన స్లాబ్కి ఏం పెద్ద అంత ఏమీ లేదు, జస్ట్ అట్లా వేడి తగిలినట్టు ఒకటి మనకు ఆనవాళ్ళు కానీ వస్తాయి అనమాట, చిన్నగా నల్లగా అయినట్టు అంతే, కొంచెం, అది కూడా ఎక్కువ కాదు. అండ్ దేనికైనా మంచిది, ఏమయ్యలేదు. నాకు లోపల ఒక చిన్న భయం ఏమి ఉండే, పరిస్థితులు బాగాలేక చేస్తున్నాం కానీ లేకుంటే నాకు కూడా ఇష్టం లేదు అనేది ఉండదు.
భయం ఉండే
కానీ ఏమైంది ఏమైంది అనుకుంటే తీసి ఉసుక గుండెలు దడ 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 ఏమయ్యలేదు. ఫైనల్ లుక్ అయితే కనుక ఉసుక, ఉసుక మధ్యన గమేలు, మళ్ళీ గమేల్లోనూ ఉసుక, తర్వాత ఇది ఇనుప పెయ్యి, ఇనుప పైన కూడా మరి పైన ఒక లైట్ ఉసుక అనమాట.
పొయ్యి ఇనుప పొయ్యి
సో మ్యాక్సిమం ఎంతనగా కానీ ఇంతకు ముందుతో పోలిస్తే ఖచ్చితంగా మేలే అనమాట.
మేలు
అది ఇంకొన్ని రోజులు ఇంకొన్ని రోజులు లేకుంటే ఇంకో రెండు సంవత్సరాల సంవత్సరమా
రెండు ఏమో అంతే.
ఏమోలే యాటికైతే యాటికి. కానీ ఏదేమైతేనేమి అన్నీ పెయిన్ కానీ అనుకూలం భలే దొరికి మాకు. ఇది గమేలు కానీ అది పెయ్యి కానీ కుండ కానీ
కుండ కుండలు అయితే మాత్రం బాగున్నాయి విన్నది, ఎప్పుడన్నా తీసుకొని వస్తామన్నా
ఇంకా తీసుకుంటారని అంటుంటే భారతి ఇంకా ఇంకోసారి చూసుకుందా అమ్మ రా, ఇంకా నేను చాలు చిన్న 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 చిన్నవి.
ఎంత బాగున్నాయి మరి అవి చిన్న చిన్నవి. మా పాప చేసే ఇంకొకటి ఇంతకుముందు అయితే చిన్నవి కుండలు ఉంటాయి కదా, ఆ కుండలు అయితే దాంట్లో నీళ్ళు పోసి తాగుతాం అనుకోసానని అడిగితే వాళ్ళు దాన్ని కూడా అప్పట్లో పది రూపాయలు అని చెప్తుండ్రు చిన్నవి ఉన్నప్పుడే. ఇప్పుడు ఆ రేటు పెట్టారు వాళ్ళు. అయినా కూడా నన్ను తీసుకొచ్చుకుంటుంటే ఆ కుండను తీసుకొని వచ్చి బాణకి బాణ ఉంటుంది కదా మనం పెద్ద బాణ పక్కన చిన్ని ఉసకేసి పెడుతుంటే చల్లగా అవుతుంటే గుట్టుకడ తాగినా కూడా బాగుంటుండే నాకైతే. కాదైనా కసు షాట యువతలు పడినా ఏం కదా
మరి తీసుకో తీసుకో మరి.
నాన్న తీసుకునేటట్లుంటే టికెట్ చెప్తాను మెంటల్ మాసాడు పాడేసిలేని పెట్టాను కాలికి పోయేది అది.
మరి ఏంటి పాడేసింటివి? అది చూడండిగా చిన్న పాప, అవ్వ అవ్వ పట్టుకొని ఉండదు పాపని, చిన్న పాపని. చిన్న పాప ప్రైజీ కూడా ఆడే ఉండదు. ఏమో ఏ అంత చక్కన వచ్చి నిలబడితే నాకు ఎట్లా తెలుస్తుంది?
ఏమో కింద పడే వప్ప
నన్ను దగ్గు మంది తిరిగితే
కాదు విన్నది ఇవతల చాటు తెత్తలే నాకు గదింటే ఎత్తేస్తాను కసువు ఉండు.
జరు
ఇది ఇది దాపెట్టొస్తాను మరి గంపెనకలే పెడతాను చూడు, గంపెనకలు పెట్టొస్తాను చూడు. లేదంటే కానీ లటక్కున పొయ్యి అంటిస్తాను నాన్న. ఏ అట్లా రాదులే, అవతలకి దిగు.
పాటు
రా. అయ్యి ఎంత బాగుండదు విన్నా, అవతల తెల్లగా
యాదో చల్లగుండదు, వాన పడతాను మామ చెప్తుంటే ఇది మరి ఎర్రగా ఎండ కాస్తున్నది.
ఎండబడే.
వాతావరణము లైఫ్ ఎప్పుడెట్లా మారేది ఎవరికి తెలియదు.
అవు అదేం కరెక్టే. ఏడారు వస్తా ఆడ.
వస్తున్నది అది. అదే మనం ఉండిన దానికి అది తాగినా వద్దా అని ఎగరలాడుతున్నది ఆడ. మనం పోతే దానంతా అది వచ్చి తాగిపోతుంది ఆడ. ఓమా నీళ్ళ పఫా మా కింది వామ. సో పెయ్యడం అయితే కూడా అయిపోయింది ఫ్రెండ్స్. సో అలాగే ఈ డబ్బాలో నీళ్ళు కొంచెము తగ్గిండా ప్లస్ కొంచెం పాకర పట్టినట్టుంటే సో వీటికి కూడా కొంచెం నీట్గా చేసి డబ్బా సో నీళ్ళు కూడా ఫుల్ పోసాను అనమాట. సో ఇంకో రెండు రోజులు భయం లేదు. సో ఎండ పద్నాలుగు మాడ ముచ్చుకునిండే, మరి మధ్యన మనం పని చేసేటప్పుడు ఎండ వచ్చా, మళ్ళీ ఇప్పుడు మాడ ముచ్చుకునేదా మళ్ళీ గాలి. సో మళ్ళీ గాలి అయితే వస్తుంది అనమాట. మాడ ముచ్చుకునేదే ప్లస్ గాలి, చల్లగాలి వస్తున్నది. సో రాత్రి చిన్న చినుకులు పడిండే. సో చెప్పలేం ఫ్రెండ్స్, వస్తే రావచ్చు. బంగారు బిడ్డ అయితే ఆల్రెడీ మెట్లు ఎక్కింటుంది రెండు రెండేమి బిడ్డ అటు ఎక్కకూడదు రా.